హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, కానీ ఆ లచ్చక్క వాళ్ళే అస్సలు బాగానంటే బాగాలేరు. ఆమెకైతే అబార్షన్ అయిపోయిందంట. మరి అబార్షన్ అయితే రెండు రోజులకి ఇంటికి ఎలా పంపిస్తారు? నార్మల్ అబార్షన్ అయిపోయిందా, లేకపోతే ఆపరేషన్ చేసి అబార్షన్ చేశారా? ఎలా చేశారు? ఇంతకు మనకైతే పూర్తిగా డీటెయిల్స్గా ఇవ్వలేదుగా. ఒక్కొక్క పిండాన్ని అయితే బయటికి తీశారంట. ఎలా తీశారు? ఆపరేషన్ చేసి తీశారా, లేదంటే నార్మల్గా తీసేశారా? అయ్యో లచ్చక్క, నీకు నార్మల్ డెలివరీ అయిందా, ఆపరేషన్ అయిందా ఏమీ చెప్పకుండా వీడియో మాత్రం బాగానే సాగించుకుంటూ వెళ్ళిపోయారు. ఇంతకు చెప్పు, నార్మల్ డెలివరీ అయిందా? నార్మల్ డెలివరీ అయితే కడుపులో ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, నీ కడుపులో ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పారు కదా మీరే. మరి ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు ఒక పిండం ఉంటుంది కదా, మరి రెండు పిండాలు ఎలా బయటికి వచ్చాయి? మూడో పిండం బయటికి రాలేదా, లేదా అలాగే ఉందా కడుపులో?
అప్పటికే
అప్పటికే కడుపులో పిండాలు చనిపోయి ఎనిమిది గంటలు అయ్యింది అని చెప్పారు నిన్న. మీకు అసలు మైండ్ బుద్ధి ఉందారా కొంచెమన్నా? ఎనిమిది గంటలంటే కడుపులో పిండం చనిపోతే ఆ బాడీ అనేది పాయిజన్గా మారిపోతుంది కడుపులో. ఎవరు అంత హుషారుగా అంత యాక్టివ్గా తిరగరు, అప్పటికప్పుడు కడుపు నొప్పి లేవదు. ఎప్పుడైతే లోపల బేబీకి డేంజర్గా ఉంది, తన ఆరోగ్యం బాగా లేనప్పుడే కడుపులో పిండం అనేది తిరగకుండా ఆగిపోతూ ఉంటుంది. మధ్యలో మధ్యలో మనకు సూచనలు అనేది అందిస్తూ ఉంటుంది. కడుపు బిర్రిగా పట్టేసి అప్పుడప్పుడు నొప్పిగా అనిపిస్తుంది. కనుక తనకేంది, ఎనిమిది గంటల కిందనే పిండం చనిపోతే అప్పటి వరకు హుషారుగా హాయిగా తిని తిరగడము, ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నది. కడుపులో నొప్పి అప్పటికప్పుడు లేచిందా? ఏ డాక్టర్ నీకు ట్రీట్మెంట్ చేసేది? కనీసం ఆ డాక్టర్ అడ్రస్సు చెప్పలేదు, ఆ హాస్పిటల్ అడ్రస్సు చెప్పలేదు. కనీసం వాళ్ళ నేమైనా చెప్పు. మాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు డెలివరీకి, ఆ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని నార్మల్గా డెలివరీ అయ్యి చక్కగా పన్నంటి బిడ్డను ఎత్తుకొని ఆ హాస్పిటల్ నుంచి బయటకు వస్తారు నీ పుణ్యమా అంటూ మాకు చెప్పొచ్చు కదా. మొన్ననే కడుపులో నొప్పి లేసింది అని అన్నావు, నిన్న ఒక్కరోజు ఇంట్లోనే ఏడ్చుకుంటూ కూర్చున్నావు, తెల్లారి ఇంటికి వచ్చింది.
ఎనిమిది
ఎనిమిది గంటలు కడుపులో పిండం చనిపోతే ఏ డాక్టరు అంత ఈజీగా బయటికి పంపించడు. కడుపులో పిండాలని బయటికి తీయాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవి పూర్తి చేసావా నువ్వు? పూర్తి చేస్తే అవి డీటెయిల్స్ మాకెందుకు చూపించలేదు? ఏంటో ఒక లగేజ్ పట్టుకొని డోర్ పెట్టుకొని పిల్లల్ని ఎత్తుకొని లోపలికి వచ్చారు అంతే. హాస్పిటల్లో ఉన్నదైతే మాకు చూపించలేదుగా. ఇవన్నీ అబద్ధాలే కదా. దేని మీదైనా నాటకాలు వా ఆడు, అబద్ధాలు చెప్పు, కానీ గర్భం మీద అబద్ధం చెప్పొద్దని ఎన్నిసార్లు అన్నా కానీ పదే పదే గర్భం మీద అయితే అబద్ధం చెప్పుకుంటూ వచ్చావు.
దమ్ము
ధైర్యం ఉన్నోడువైతే ఇవన్నీ నిజాలైతే కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకున్నావు? కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చుగా. నిజంగానే నీ భార్యకు కడుపు పోయింది, అబార్షన్ అయ్యింది అని అంటే నువ్వు కామెంట్ బాక్స్ ఆన్ చేసుకోవచ్చుగా.
అందరూ నీకు సింపతిగా మాటలు అనేది పెడతారుగా, కామెంట్ బాక్స్లో మంచిగా రాస్తారు కదా, అలా రెస్ట్ తీసుకో, ఈ ఫుడ్ తీసుకో, తొందరగా రికవర్ అవుతావు అని అందరు సలహాలు ఇస్తారు కదా. నీ సబ్స్క్రైబర్లే కదా, కొంతమంది సబ్స్క్రైబర్లు వేరే వాళ్ళు వచ్చి బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు అని అన్నావు. నువ్వు చేసే వీడియోలన్నీ అబద్ధాల వీడియోలు కాబట్టి వాళ్ళు వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టడంలో ఏముంది అక్కడ? అయినా ఇవన్నీ వద్దులే. కానీ నిన్న పెట్టిన వీడియో కింద ఒక ఆవిడైతే వచ్చి కామెంట్ చేసింది. అందరూ మంచి కామెంట్లు పెట్టారు, ఆమె ఒక్కతే నెగిటివ్ కామెంట్ పెట్టింది. ఈరోజైతే ఆమెకి నేను క్లారిటీ అయితే ఇస్తానండి. నువ్వేమన్నా డాక్టర్వా, లేకపోతే నువ్వు ఆమె తల్లివా, లేకపోతే తోడబుట్టిన దానివా, లేకపోతే వాళ్ళ ఇంట్లో మనిషివా, నువ్వు అంత క్లియర్గా చెప్తున్నావు ప్రెగ్నెంట్ లేదు అని అని అన్నది. ప్రెగ్నెంట్ లేదు అని అందరికీ తెలుసు. తోడబుట్టాలి, వాళ్ళ ఇంట్లో మనిషిని, వాళ్ళ అమ్మని, డాక్టర్నే కావాల్సిన అవసరం లేదండి. మీకే చెప్తున్నాను, క్లియర్గా వినండి. డాక్టర్ లెక్కనే బల్లగుద్ది చెప్తున్నావు, నార్మల్ డెలివరీ కాదు, అబార్షన్ కాదు అని అంటున్నావు ఏంటి? నువ్వు నిజంగా ప్రెగ్నెంట్ అయ్యావా, నువ్వు పిల్లల్ని కన్నావా అని అన్నది. నేను పిల్లల్ని కన్నానమ్మా, కన్నాను కాబట్టి ఇలా చెప్తున్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు అమ్మాయి పుట్టింది. అప్పుడు కూడా నాకు ఆపరేషన్ చేసి ఆ బేబీని అయితే బయటికి తీశారు. మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ లేదంటే త్రీ ఇయర్స్ మధ్యలో గ్యాప్ అయితే తీసుకున్నాను. గ్యాప్ తీసుకున్న తర్వాత ఈ కమల పిల్లలైతే నాకు కడుపులో పడ్డారండి. అప్పుడు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాను నేను. అంటే కడుపులో ఉన్న పిండాలతో కాదు, నా ఆరోగ్యం సరిగ్గా లేక, వంట చేసుకోలేక, పని చేసుకోలేక నానా అవస్థలు అయితే పడ్డాను. కడుపు కొంచెం కిందికి ఉంటుంది కాబట్టి ఇద్దరు బిడ్డలు ఉంటే కడుపు ఎలా ఉంటుంది, బరువుగానే ఉంటుంది, నీరసంగా ఉంటుంది. నాకు నాలుగో నెల వచ్చేసరికి ఆరో నెలల కడుపు ఎలా ఉన్నదో, ఎంత ఎత్తుగా ఉంటుందో నాకు నాలుగో నెలలనే అంత ఎత్తుగా కనిపించింది. నేను చాలా ఇబ్బంది పడ్డాను, పని చేసుకోలేకపోయాను. ఇంత యాక్టివ్గా అయితే ఉండలేదు, ఈమంత యాక్టివ్గా అయితే నేను ఉండలేదు. నేను కింద కూర్చోలేదు, పని చేసుకోలేదు, ఎక్కువగా ఇబ్బంది అయితే పడ్డాను. డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి చూయించుకున్నాను. అంతే నీరసంగా ఉంటుందమ్మా, ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు ఒక్కలే కాబట్టి నీకు అంత ఇబ్బంది అనిపించలేదు, ఇప్పుడు ఇద్దరున్నారు కాబట్టి నీ కడుపులో చాలా ఇబ్బందిగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు. కింద కూర్చునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి కింద కూర్చొని పని చేసుకోమ్మా, నువ్వు కింద కూర్చొని పని చేసుకోగలుగుతావు అని అంటేనే చేసుకో అని చెప్పారు. కానీ నేను కూర్చోలేకపోయాను. మా పెద్దవాళ్ళు కూడా తిట్టారు, కింద కూర్చోకూడదు, ఇద్దరున్నారు కడుపులో, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తుందని వాళ్ళు చెప్పారండి. నేను ఒకరోజు టఫా స్కానింగ్ తీసుకోవడానికి అయితే వేరే ఊరికి వెళ్ళానండి. మా ఊర్లో అయితే అప్పుడు లేదు, ఇంత సౌకర్యాలు అయితే హాస్పిటల్లో అయితే లేవండి. వేరే ఊరికి వెళ్ళి అవి స్కానింగ్ అయితే తీపించుకొని రావాలి. అక్కడికి వెళ్ళి నేనైతే పెద్ద స్కానింగ్ అయితే తీపించుకొని వచ్చాను. పిండాలు కూడా చాలా బాగున్నాయి, మంచిగా హెల్తీగా ఉన్నారు. కాకపోతే కొంచెము హార్ట్ బీట్ అనేది తక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. మీరు ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి, రెస్ట్ ఎక్కువగా తీసుకోవాలి, ఎటువంటి మెంటల్ టెన్షన్ ఉండకూడదు అని చెప్పారండి.
అందుకని నేను అంటున్నాను ఇక్కడ ఏంటంటే, సెకండ్ టైం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు ఇద్దరు కమల పిల్లలు అయినప్పుడు నేను ఎన్ని ఇబ్బందులు పడానో అన్నీ నాకు ఇప్పుడు ఇంకా కళ్ళకు కొట్టొచ్చినట్టే కనిపిస్తున్నాయి. కానీ తను అక్కడ second time pregnant, first delivery అయ్యి కూడా ఫైవ్ మంత్స్ కానే కాలేదు. తను అంత హుషారుగా ఉంటుంది. నాకు ఇద్దరే ఉన్నారు కడుపులో. ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను నేను. రెండు ప్రెగ్నెంట్లకు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత నాకు అంత నీరసంగా అనిపించిందే. మరి ఫైవ్ మంత్స్ కూడా కానే కాలేదు డెలివరీ అయ్యి, ఇంకా ఎంత నీరసంగా ఉంటుందో మీరు ఒక్కసారి చెప్పండి. నేను అందుకనే అంత గట్టిగా వాదించి అయితే చెప్తున్నాను. సిస్టర్ మీకు అర్థమై ఉండొచ్చు, మీరు తప్పుగా అనుకొని మళ్ళీ నన్ను తిట్టుకున్నా ఏమీ పర్వాలేదండి. తనకు ప్రెగ్నెంట్ లేదు, లేని ప్రెగ్నెంట్కి ఉన్నట్టుగా సృష్టించారు. ఆ ప్రెగ్నెంట్ పోయిందని, అబార్షన్ అయిందని లేనిపోని అబద్ధాలు అయితే చెప్పుకుంటూ అయితే వచ్చారు. ఇటు ఒకటే ఒకటి చెప్తున్నా నేను, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని వేషాలైనా వేసుకో, నువ్వు లేని పిల్లలు ఉన్నట్టుగా సృష్టించి, లేని గర్భాన్ని ఉన్నట్టుగా సృష్టించి నీకు నువ్వే అబద్ధాలన్నీ ఆడుకుంటూ వీడియోల మీద వీడియోలు చేసావే, నీకు ఎంత పెద్ద శిక్ష పడాలి. ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావో, ఎన్ని పాపాలు చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కాలమే నీకు సమాధానం చెప్పుద్ది తొందరలో. మేమేమన్నా కానీ నీకు కోపంగా రావచ్చు. నీ తరపున ఉన్న వాళ్ళు మాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టి తలా ఒక మాట అనొచ్చు. మమ్మల్ని అన్నంత మాత్రాన మాకేమీ తగలవు. అక్కడ నిజం ఉంటే మేము ఇలా మాట్లాడం కదా. అక్కడ చేసేదంతా అబద్ధం కాబట్టి మేమైతే ఇక్కడ నోరు చించుకొని మాట్లాడుతున్నాం. ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ప్రశాంతంగా పిల్లలతోనైతే ఆడుకుంటుందంట. అంత పెద్ద అబార్షన్ అయిన వాళ్ళు అంత ఫ్రీగా అంత నీరసం లేకుండా అయితే పిల్లలతోనైతే ఆడుకోరు. అసలు పిల్లల్ని దగ్గరికి కూడా పోనీయరు, ఎందుకంటే మళ్ళీ కడుపుకు దెబ్బ తగులుతుందో ఏమో అనేసి దగ్గరికి అయితే పోనివ్వరు పిల్లల్ని. అది నిజమో కాదో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. నా ప్రెగ్నెంట్ స్టోరీ ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతో.